దేశంలోని ప్రముఖ మీడియా సంస్థ టైమ్స్ ఆఫ్ ఇండియా ప్రతిష్టాత్మక టోఫియా అవార్డ్స్ని ప్రదానం చేయనుంది. ఈ విషయాన్ని ఘనంగా ప్రకటించింది. బీసీసీఎల్ ద్వారా OTT ఎడిషన్లో అవార్డుల ప్రకటనకు సంబంధించిన కార్యక్రమాన్ని ముంబైలో శుక్రవారం ప్రారంభించింది. ఈసారి మొట్టమొదటిసారిగా OTT విభాగంలోనూ అవార్డులను అందించనున్నట్లు వెల్లడించింది ఈ సంస్థ. భారతీయ ఆన్లైన్ వీడియో స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్లలో ప్రీమియర్ అవుతున్న హిందీ సినిమాలు అలాగే వెబ్ సిరీస్లకు గాను ఈ అవార్డులు అందించనుంది. నటన, కథా కథనాంశం, సాంకేతిక నిపుణులు, సంగీత తదితర విభాగాల్లో అత్యుత్తమ ప్రతిభ కనపరిచిన వారికి టోఫియా అవార్డులను అందించనున్నారు. అయితే 2023 జనవరి 1 నుంచి 2023 డిసెంబర్ 31 వరకు గాను ఈ అవార్డులను ప్రకటించనున్నారు. అయితే ముంబైలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఈ విషయాన్ని ప్రకటించారు. ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ శివకుమార్ సుందరం ఈ అవార్డులకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ నిర్మాత సిద్ధార్థ రాయ్ కపూర్ పాల్గొన్నారు. అలాగే ప్రొడ్యూసర్ గిల్డ్ ఆఫ్ ఇండియా అధ్యక్షుడు శిబాశిష్ సర్కార్ సహా పలువురు సినీ రంగ ప్రముఖులు పాల్గొన్నారు. భారతీయ వినోద రంగంలో డైనమిక్ పరిమాణాన్ని గురించి ప్రస్తావిస్తూ వక్తలు తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. The Times of India Film Awards భారతీయ చలనచిత్ర పరిశ్రమకు మరో మంచి అవార్డుల వేదికగా ఆవిర్భవించింది. ఈ సంవత్సరం స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్లు పెరుగుతున్న నేపథ్యంలో ఆ ప్రాముఖ్యతను గుర్తిస్తూ టోఫియా హిందీ OTT ఎడిషన్ను కూడా ప్రారంభించామని, అలాగే ఇది మాకు చాలా సంతోషంగా ఉందని చెప్పుకొచ్చారు. ప్రొడ్యూసర్ గిల్డ్ ఆఫ్ ఇండియా భాగస్వామ్యంతో పగడ్బందీ ఓటింగ్ ప్రక్రియ ద్వారా మేము OTTలో 28 విభాగాల్లో అవార్డులు అందజేస్తాం అని CEO Shivakumar సుందరం తెలియజేశారు. ప్రొడ్యూసర్స్ గిల్డ్ ఆఫ్ ఇండియా సభ్యులతో కూడిన జ్యూరీ అకాడమీ వివిధ అవార్డుల కేటగిరీలపై ఓటింగ్ నిర్వహిస్తుందని అధ్యక్షుడు శివాశిష్ సర్కార్ తెలిపారు. టోఫియా OTT అవార్డ్స్లో భాగస్వామిగా ఉన్నందుకు సంతోషం వ్యక్తం చేశారు.